శ్రావణ మాసం అయిపోయింది. ఇంకా అయిపోయాక ఇంకా అస్సలు ఆగలేమని చెప్పేసి ఇంకా చికెన్ మటన్ అయితే పట్టుకొచ్చేసాము. ఇంకా మార్నింగ్ ఫైవ్కే లేచి ఇంకా చికెన్ మటన్ వండుకొని తినేద్దామంటే ఇంకా వాళ్ళు లేవగానే నీళ్ళు ఇడిచారనమాట. ఇంకా నీళ్లు పట్టి ఇంట్లోని పని సర్ది ఇంకా అన్నీ చూసుకునేసరికి ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా అప్పటికైతే పోయి ఇంకా మమ్మీ చికెన్ మటన్ అయితే పట్టుకొచ్చింది. చికెన్ ఏమో మా తమ్ముడి కోసం, ఈ మటన్ ఏమో నా కోసం అనమాట. చికెన్ మటన్ అంటే నా ఫేవరెట్ మటన్ అనమాట. ఇంతకీ మీ ఫేవరెట్ చికెన్ మటన్ అది కామెంట్ చేయండి. మటన్లో కొవ్వు ఉంటుంది కదా, అది భలే ఇష్టం అన్నమాట నాకు. వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే అస్సలు నోట్లో పెట్టుకోగానే కరిగిపోతే భలే ఇష్టం నాకు. మా అమ్మకి ఆల్రెడీగా నీరసం ఎక్కువ అయిపోయింది అనమాట. ఇప్పటికీ చేసి ఓపిక అస్సలకే లేదనమాట. లేకపోతే ఫుల్ వీడియో తీసేదాన్ని, అంటే ఫుల్ రెసిపీ మొత్తం తీసేదాన్ని. మా అమ్మకి ఇంట్రెస్ట్ లేదు కనుక కొంచెం సైడ్ వెళ్ళిపో సైడ్ వెళ్ళిపో అంటుంది. అయినా మొత్తానికి ఏదో కొంచెం కొంచెం అట్లా వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఉడికించడానికి ఉప్పు పసుపు వేసి పెడుతుంది అనమాట. ఒకవైపు చికెన్ ఇంకోవైపు మటన్ అనమాట. పక్కింటి వాళ్ళు ఆల్రెడీ చికెన్ మటన్ చేసుకుని ఆల్రెడీ తినేసి పడుకొని నిద్రపోతున్నారు అనమాట. మా ఇంటి కొంచెం లేట్ అయిందనమాట. మా అమ్మమ్మ కాస్త కాలు బెనికింది కదా, ఇంకా ఆమె కూడా ఏం పని చేయలేకుంది. ఇంకా ఆమె పని మొత్తం అంతా కలిపి మేమే చేసుకున్నాము. ఇంకా అన్నీ చేసుకునేసరికి అయితే మధ్యాహ్నం అయిపోయింది. ఈ లోపు మా అమ్మ గుమగుమలాడే మటన్ కర్రీ అయితే చేసేసింది అనమాట. స్మెల్ అయితే భలే వస్తుంది అబ్బా. ఫార్టీ డేస్ తర్వాత మటన్ ముక్కలు చూస్తుంటే వామ్మో, నాకు అయితే నోట్లో నీళ్ళు ఊరుతుంది అనమాట. భలే బాగుంది. ఆ నల్లి మునుకు చూసినారా ఎట్టుందో, దేవుడా నాకే అనమాట అది. ఇప్పుడు వేసిన ప్లేట్ మా డాడీది, నెక్స్ట్ వచ్చే ప్లేట్ నాదే అనమాట. వావ్, నా కోసం మా అమ్మ వెతికి వెతికి మరీ వేసారు అనమాట. నాకు భలే ఇష్టం అబ్బా అది. నాకు మటన్లో చాలా ఇష్టం అంటే అదే అనమాట.
మా స్పెషల్ చూడండి
మటన్ అన్నమాట. ఆల్రెడీగా ఇప్పుడు పొద్దున్నే తినేసారు. ఇది నైట్ తీసిన వీడియో అనమాట. మూలికేం కర్రీ నాకు భలే ఇష్టం. ఇందులో కొవ్వు ఉంటే చాలా బాగుంటుంది. మటన్ కర్రీ అనమాట, నా ఫేవరెట్ అనమాట. రాగి సంగటి అండి మటన్ కర్రీలోకి భలే ఉంటుంది. ఇది చికెన్ కర్రీ అనమాట. ఇది మా తమ్ముడికి అన్నమాట. వాడు అస్సలకే మటన్ ముట్టుకోవడం చెప్పేసి ఇది వాడి కోసం అనమాట. ఇంక ఈ జొన్న రొట్టెల్లోకి ఈ చికెన్ కర్రీ వేసుకుని తింటే భలే ఉంటుందండి. ఇంతకీ ఈ జొన్న రొట్టెలోకి చికెన్ ఎంతమంది టేస్ట్ చేసారో కామెంట్ చేయండి. ఇంకా నా కోసం అని చెప్పేసి వేడివేడిగా వైట్ రైస్ అనమాట. చూసారు కదా, ఇవన్నమాట ఈ సండే వచ్చేసి మాకు స్పెషల్ అనమాట. ఫార్టీ డేస్ తర్వాత మేమైతే ఇవన్నీ చేసుకున్నాం అనమాట. ఇంక ఇప్పటికైతే మాకు అర్జెంటుగా అయితే సింపుల్గా అని చెప్పి చేసుకున్నాము. ఇంకా మాకు టైం ఉంటే ఇంకా మమ్మీ బిర్యానీ చేసేది, టైం అస్సలకే లేదనమాట. సండే అంటే మీకు ఆల్మోస్ట్ తెలిసిందే మాకు వర్క్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి, ఇంకా టైం లేదని చెప్పేసి ఇలా సింపుల్గా అయితే ఇవైతే చేసుకున్నాము. మొత్తానికి మార్నింగే డేక్స్లో ఉన్న మొత్తం తినేసారనమాట. ఇది ఈవినింగ్ తీసిన వీడియో అనమాట. ఇప్పటికైతే మా అమ్మ కోసం రాగి సంగటి ఇంకా మటన్ కర్రీ అనమాట. ఇప్పుడు మా నాయన కోసం జొన్న రొట్టెలు చికెన్ కర్రీ. ఎలా ఉంది మా స్పెషల్స్ అనేది కామెంట్ చేయండి అబ్బా. ఇంతకీ ఈ సండే మీరు ఏం చేసుకున్నది కూడా కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys. వేడివేడిగా మటన్ కర్రీ ఇంకా రాగి సంగటి అనమాట. ఇది మా అమ్మకి చాలా బాగుంటుంది అబ్బా. ఇంతకీ ఈరోజు మీరు ఏం స్పెషల్ చేసుకున్నది కామెంట్ చేయండి. మా ఇందా అమ్మా.
సూపర్ సూపర్ మటన్ చారు ముద్ద సూపర్.
రొట్టె చికెన్ సాంబార్ సూపర్.
బాగుందంట మటన్ కర్రీ ఇంకా రాగి సంగటి విత్ కాంబినేషన్ భలే ఉందంటబ్బా.